శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు కర్కాటక రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలితాలు వర్తిస్తాయి. సో ఆబ్వియస్లీ గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫలితాలు చూడబోయే ముందు గోచార గ్రహస్థితి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. సో ఇక్కడ ద్వితీయాధిపతి అంటే ధన కుటుంబాధిపతి రవి సప్తమ స్థానంలో పదమూడు ఫిబ్రవరి వరకు ఉంటారండి. తదనంతరం అష్టమ స్థానానికి వెళ్ళబోతున్నారు పద్నాలుగు ఫిబ్రవరి నుండి. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం విషయానికి వచ్చే వరకు సప్తమ స్థానం అయినటువంటి యొక్క మకరంలో ఉంటారు పంతొమ్మిది వరకు. ఇరవయో తారీఖు నుండి ఆయన అష్టమానికి వెళ్ళబోతున్నారు. కర్కాటక రాశి వారికి యోగకారకుడు కేంద్ర కోణాధిపతి అయినటువంటి యొక్క కుజుడు ఫిబ్రవరి ఆరో తారీఖు నుండి మాసాంతం వరకు కూడా సప్తమ స్థానం అయినటువంటి యొక్క మకరంలో ఉంటారు. ఐదో తారీఖు వరకు కూడా ఆరవ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి కర్కాటకానికి సప్తమ అష్టమాధిపతి శనైశ్వరుడు అష్టమ స్థానంలోనే ఉన్నారు, కుంభంలో ఉన్నారు శని. ఇక్కడ కర్కాటక రాశి వారికి ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం పదవ స్థానంలో స్థితి పొంది ఉన్నారండి. రాహు ఏమో మీకు తొమ్మిదవ స్థానంలో ఉన్నారు, కేతువు తృతీయం అంటే మూడవ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. మరి చతుర్థ లాభాధిపతి శుక్రుడి విషయానికి వచ్చే వరకు పదకొండు ఫిబ్రవరి వరకు కూడా ఆరవ స్థానంలో ఉండి పన్నెండవ తారీఖు నుండి సప్తమానికి రాబోతున్నారు మకరానికి. సో ఇది గ్రహస్థితి అండి. మొదటిగా విద్యలో ఎలా ఉంటుంది అని అంటే, సో సహజంగా ఐదవ స్థానం విద్యను ఇండికేట్ చేస్తుంది. ఐదవ స్థానాధిపతి ఈ యొక్క కుజుడు మీకు ఏంటంటే ఆరవ తారీఖు నుండి సప్తమ స్థానానికి బలమైన క్షేత్రానికి వెళ్తున్నాడండి. కాబట్టి ఐదు అంటే higher education, ఏడు అంటే బహుదూరం. సో బహుదూరం వెళ్ళి విద్యను అభ్యసిద్దాం అనే చేసే ప్రయత్నాలు కానీ మీ యొక్క అప్లికేషన్స్ కానీ ఏదైనా చేసా కూడాను అవన్నీ సఫలీకృతం అవుతాయి. సో కాబట్టి ఇంటి నుండి బహుదూరంగా వెళ్ళే అవకాశం కూడా విద్యార్థులకు కనపడుతూ ఉంది. సో ఇక్కడ ఆరవ స్థానంలో ఐదో తారీఖు వరకు ఉంటారు కాబట్టి ఐదో తారీఖు వరకు కూడా మొదటి వారంలో కొంత కన్ఫ్యూజన్ కావచ్చు, కొంత డిస్ట్రాక్షన్ కావచ్చు, సో ఫోకస్ తగ్గడం ఉండే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి మొదటి వారం సరి చేసుకోగలిగితే ఈ మాసమంతా కూడా విద్యార్థులకి పాజిటివ్ రిజల్ట్, అవుట్కమ్ కూడా పాజిటివ్గా ఉంటుంది అని చెప్పవచ్చు. ఎందుకు విదేశీయానం బహుదూరం అన్నామంటే పంచమాధిపతి కుజుడు సప్తమంలో ఉండటమే కాకుండా ఈ యొక్క బుధగ్రహం తృతీయ వ్యయాధిపతి బుధుడు కూడా నైన్టీన్త్ వరకు పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఏడవ స్థానంలోనే ఉన్నారు, కుజుడితో కలిసి ఉంటారు. కాబట్టి సో ఈ మధ్యకాలంలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చండి. ముఖ్యంగా టెక్నికల్, IT, కళారంగం ఇలాంటి నేర్చుకునేవారు కావచ్చు, లేకుంటే అలాంటి కోర్సుల్లో విద్యను అభ్యసించే వారికి కూడా designing, interior designing, digital designing ఇలాంటి వారికి బాగుంటుందని చెప్పవచ్చు. మరి వృత్తిలో ఎలా ఉందయ్యా అంటే దశమ స్థానంలో కర్కాటక రాశి వారికి గురుడు ఉన్నారు, భాగ్యాధిపతి, తొమ్మిదవ స్థానాధిపతి. వృత్తిలో బాగుంటుంది, no doubt at all. Development అవుతారు, వృత్తి ద్వారా గౌరవం అందుకోబడతారు. ఇక్కడ ఏంటంటే వృత్తికి సంబంధించిన గ్రహం కుజుడు కూడా ఐదవ తారీఖు వరకు ఆరులో ఉండి తర్వాత ఏడవ స్థానంలోకి వెళ్తారు. వృత్తిపరంగా ఏడవ స్థానం అంటే బహుదూరం ప్రయాణాలు చేయడం, మరి కొంతమంది ట్రైనింగ్ సెషన్స్ అటెండ్ కావడం కావచ్చు, లేకుంటే ఏదైనా మీటింగ్స్కి, రివ్యూ మీటింగ్స్కి అటెండ్ కావటం ఇలాంటివి అధికంగా చేసే అవకాశం బలంగా కనబడుతుంది. సో మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేస్తుంటే వారి గ్రోత్ కూడా ఈ మాసంలో బాగుంటుందని చెప్పవచ్చండి. ఇక్కడ ముఖ్యంగా వృత్తి విషయానికి వచ్చే వరకు వృత్తిలో మార్పులు చేర్పులు చేస్తే మంచిదా కాదా అన్నప్పుడు ఇక తొమ్మిదవ స్థానాధిపతి గురుడు పదిలో ఉన్నాడు. ఇప్పుడు మార్పులు చేర్పులు చేయటం కంటే కూడా ఎందుకనంటే కేతు యొక్క దృష్టి కుజుడి మీద ఉంది, దశమాధిపతి మీద. కాబట్టి కొంతమందికి అనుకోకుండా బదిలీలు కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, స్థాన మార్పు లేకుంటే బ్రాంచ్ మార్పు జరిగే అవకాశం గోచార ఫలితాల రీత్యానే ఉందండి. అంతేకాని బలవంతంగా మీరు అంటే ఏదో ప్యాకేజ్, హైయర్ ప్యాకేజ్ అందుకోవచ్చు, పొజిషన్ ఇంప్రూవ్ అవుతుందని చెప్పి ఉన్న ఫలానా ఉన్న ఉద్యోగానికి రిజైన్ చేసి ఇంకో ఉద్యోగానికి వెళ్ళటం వల్ల కొంతకాలం కుజుడి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీకు ఆల్రెడీ ఆఫర్ ఉంది, then హ్యాపీగా మనం వెళ్ళొచ్చండి. అదర్వైజ్ సో క్విట్ చేసి మాత్రం ప్రయత్నాలు చేయకండి. సో ఇది సూచనగా భావించండి. వ్యాపారంలో ఎలా ఉంటుందని అంటే ఏడవ స్థానాధిపతి శని ఎనిమిదిలో అష్టమంలో ఉన్నారండి. వ్యాపారంలో కుజుడు వస్తున్నారు, బాగానే ఉంది. సో బంధుమిత్రుల సహకారం ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే ద్వితీయం అంటే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కాబట్టి అక్కడ అదేవిధంగా మళ్ళీ లాభాధిపతి నెట్వర్క్ సర్కిల్ శుక్రుడు, శుక్రుడు రవి యొక్క స్థితి కూడా మీకు వ్యాపారంలో ఉంది కాబట్టి బంధుమిత్రులు, నెట్వర్క్ సర్కిల్ నుండి వ్యాపారంలో లాభం పొందుతారు. కానీ ఎప్పుడైతే కనుక పన్నెండవ స్థానాధిపతి తృతీయాధిపతి బుధుడు కూడా శనితో కలిసి ఇరవై తారీఖు తర్వాత ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కొంత వ్యాపారంలో వృధా ప్రయత్నాలు కానీ వృధా ప్రయాణాలు కానీ చేయాల్సి రావటం ఉంటుంది. ఇరవై తారీఖు తర్వాత నుండి మాసాంతం వరకు కూడా అధికంగా ఇన్వెస్ట్ చేయటం వృధాగా మనకు కనపడుతూ ఉందండి.
మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పంచమాధిపతి కుజుడు సప్తమంలో ఉంటారు. ఆరవ తారీఖు మొదలెడితే మాసాంతం వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. సో అది లాభాలకు కూడా దారితీసే అవకాశం కూడా కనపడుతుంది. లాభాధిపతి శుక్రుడు కూడా మీకు ఏంటంటే సప్తమ స్థానంలో ఉన్నారు. అంటే పన్నెండో తారీఖు నుండి స్థితి అనేది బాగుంటుంది. క్లయింట్స్ నుండి ఆర్డర్స్ రావటం కానీ ఇవన్నీ కూడా బలంగా ఉంటాయని చెప్పవచ్చు. మరి సంతాన స్థితి ఏంటయ్యా అంటే సంతానాధిపతి ఇక్కడ పంచమాధిపతి కుజుడు ఏడవ స్థానంలో ఉన్నారు. దూరం వెళ్తారు సంతానం. కాకపోతే మొదటి వారంలో వారికి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఫోకస్ తగ్గిందని మీరు ఏదైనా బాధ కలిగించే విధంగా మీ వారి యొక్క ప్రవర్తనాన్ని కాదు మీ భావనలో కాస్త ఉంటుందండి. బట్ ఆరవ తారీఖు నుండి వాళ్ళు మళ్ళీ సెట్ అవుతారు అని చెప్పవచ్చు. మరి వాహనాల విషయంలో, ప్రాపర్టీ విషయంలో తీసుకుంటే నాలుగవ అధిపతి లాభాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు ఏడవ స్థానంలో ఉన్నారు. అంటే తల్లిదండ్రుల పూర్వకంగా కానీ, అంటే పర్టికులర్గా మదర్ నుండి కానీ, ఏదైనా జీవిత భాగస్వామి కుటుంబం వైపు నుండి కానీ ఏదైనా మీకు కొంత ఆస్తి కానీ, ప్రాపర్టీ కానీ, వాహనం కానీ సపోర్ట్ అనేది దొరికే అవకాశం ఉంది. లేదు అంటే మీరు జీవిత భాగస్వామి పేరు మీద కూడా ఏదైనా రిజిస్ట్రేషన్స్ కావచ్చు, ట్రాన్సాక్షన్ కూడా చేసే అవకాశం అయితే కనపడుతుంది. మంచి వాహన సౌఖ్యం కూడా ఉంటుందండి. చతుర్థాధిపతి లాభాధిపతి శుక్రుడు ఏడవ స్థానంలో ఉన్నారు. వాహన సౌఖ్యం, ప్రయాణాలు కూడా చేస్తారు ఈ మాసంలో అధికంగా అని చెప్పవచ్చు. ధనం విషయానికి వచ్చే వరకు రవి సప్తమంలో ఉన్నారు కాబట్టి సమయానికి ధనం అందుతుంది. ధనపరంగా పెద్ద ఇబ్బందులు పడే అవకాశం కనబడట్లేదు మొదటి రెండు వారాలు కూడా. సో రెండో వారం తర్వాత ధనాధిపతి రవి ఎప్పుడైతే అష్టమానికి వెళ్ళి శనితో కలిసి కంజాయింట్ అవుతారో కొంత ధనానికి అనుకోకుండా కొంత అంటే సమయానికి ఏదో ఒక రకంగా అందుతుంది కాబట్టి ఏదో కొంచెం క్రిటికల్గా కష్టతరమైన పరిస్థితులు ఫీల్ అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి కాబట్టి ధనం వృధాగా ఖర్చు పెట్టకూడదు అనేది భావన. వృత్తిలో బాగుంటుంది, బాగుందని చెప్పాం, కానీ రవి శని కలయిక ఉంది కాబట్టి మేనేజ్మెంట్ ప్రెజర్ లేదా బాస్ ప్రెజర్ కూడా కొంత ఎదుర్కొనే అవకాశం అయితే కనపడుతూ ఉందండి. మరి ఆరోగ్య విషయంలో తీసుకుంటే ముఖ్యంగా ఆరవ స్థానాధిపతి రోగాధిపతి గురుడు తొమ్మిదిలో ఉండి బలంగానే ఉన్నారు కాబట్టి ఆరోగ్యపరంగా పెద్దగా ఇబ్బందులు తలెత్తే అవకాశం తక్కువ. కాకపోతే కుజుడి యొక్క దృష్టి ఆరవ తారీఖు నుండి మీ యొక్క జన్మరాశి మీద ఉంది కాబట్టి కొంత ఎమోషన్గా ఉండే అవకాశం. మళ్ళీ ఆ కుజుడి మీద కుజవత్ కేతు అంటారు, కేతు యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి కొంత ఎమోషన్స్లో ఫ్లక్చుయేషన్, చికాకులు పడడం కాస్త కనపడుతుంది. రవి యొక్క స్థితి కూడా పదమూడు దాకా ఉంటుంది కాబట్టి పర్టికులర్గా ఆరు నుండి ఈ యొక్క పదమూడవ తారీఖు వరకు కూడా కాస్త బీపీ ఉన్నవాళ్ళు కొంత బ్లడ్ ప్రెషర్లో ఫ్లక్చుయేషన్స్ ఉండటం, ఎమోషన్గా ఉండటం, ఏదైనా ఒక మాట అన్నా కూడా తీసుకోలేకపోవడం లాంటి పరిస్థితులు కనపడతాయి. అందుకని జనరల్గా ఏంటంటే life style మనం నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ ఎంత ఒత్తిడి ఉన్నా కూడా ఒత్తిడి జయించే విధంగా ఉంటుంది కాబట్టి సో వాటితోటి కొంత ఉపశమనం పొందే అవకాశం బలంగా ఉంటుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.